హలో ఫ్రెండ్స్, దేశమంతటా ప్రజలు రేయింబవళ్లు ఏటీఎంల వద్ద డబ్బుల కోసం క్యూలో నిలబడుతున్నారు. దీనిపై విస్తృతంగా వార్తలు మరియు ఫోటోలు మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఇదే వరుసలో మరో అరుదైన ఫోటో చేరి హల్చల్ చేస్తూ వైరల్ అయింది. దీనిలో ప్రధాని modi, మాజీ ప్రధాని manmohan, advani మరియు rajnathలు వరుసగా నిలబడ్డారు. దీనిపై ఇప్పుడు సోషల్ మీడియాలో ఫన్నీ కామెంట్స్ పోస్ట్ చేస్తూ నెటిజన్లు జోకులు పేలుస్తున్నారు. వాటిలో మచ్చుకు కొన్ని. modi కొత్త రెండు వేల నోటు, manmohan పాత వెయ్యి నోటు, advani పాత నూరు రూపాయల నోటు అని ఒకరు పేర్కొంటే, ప్రధాని, మాజీ ప్రధాని ఎప్పటికీ ప్రధాని ఆశావహ అభ్యర్థి అని ఇంకొకరు క్యాప్షన్ ఇచ్చారు. పానీపూరి అమ్మేవాడు అమ్మాయిలకు మాత్రమే పానీపూరి ఇస్తే ఇలాగే ఉక్రోషంగా ఉంటుందంటే ఒకరు, కెప్టెన్, మాజీ కెప్టెన్, కోచ్ అంటూ మరొకరు చమత్కరించారు. ఏటీఎంలో డబ్బు కోసం కాదు, జియో సిమ్ కోసం క్యూలో నిలబడ్డట్టున్నారని ఇంకొకరు పేర్కొనగా, మీరు ఏటీఎంలో క్యూలో నిలబడ్డప్పుడు మీకన్నా ముందున్న వ్యక్తి మెషిన్ దగ్గరికి వెళ్ళి రెండో కార్డు తీస్తే మీరు ఇలాగే ఉక్రోషంగా చూస్తారని ఇంకొకరు చమత్కరించారు.